Hello అండి, welcome back to Shravani home cooking. ఇవాళ హెల్దీ రెసిపీ వచ్చేసి 6th month baby నుంచి 12 మంత్స్ బేబీ వరకు ఈజీగా డైజెషన్ అయ్యి మంచిగా వెయిట్ గెయిన్ అయ్యి చాలా హెల్దీగా ఉండాలంటే నేను చూపించే ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పిల్లలకు మంచి డైజెషన్తో పాటు చాలా హెల్దీగా కూడా ఉంటారు. ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీటి కోసం నేను 3 జీడిపప్పులని, పిస్తా పప్పుని, బాదం పలుకులని, ఇంకా డేట్స్ని కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ఒక బౌల్ తీసుకొని అందులోనే వీటన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక 20 మినిట్స్ పాటైనా నానబెట్టుకోవాలి. పెద్ద అటుకులని 3 to 4 table spoon వరకు నేను తీసుకుంటున్నాను. ఈ అటుకులను కూడా 10 to 20 minutes పాటు నానబెట్టుకోవాలి. ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒక 20 మినిట్స్ నానిన తర్వాత చూడండి, వీటిలోని వాటర్ కంటెంట్ని మొత్తం తీసేసుకోవాలి. వాటర్ కంటెంట్ మొత్తం పక్కకు తీసేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగానే మొత్తాన్ని యాడ్ చేసుకొని సరిపడా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టాలి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని కాస్త మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 to 4 minutes పాటు చక్కగా ఉడికించుకోవాలి. ఇందులో షుగర్ కానీ సాల్ట్ కానీ ఏది యూజ్ చేయకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే 3 to 4 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. 3 to 4 minutes వరకు చక్కగా ఉడికిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఉంటే పిల్లలకు తాగించడానికి చాలా ఈజీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే మా పిల్లల కోసం మరీ గట్టిగా కాకుండా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ 3 టైమ్స్ అయినా ఈ రెసిపీని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి పిల్లలకు తాగించండి. వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా సహాయపడుతుంది. లాస్ట్లో ఇందులో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని పిల్లలకు తాగించాలండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టేస్ట్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.